ayyappa స్వామి అంటే మనందరికీ ఎంతో ఆరాధ్యుడు. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ల వరకు అందరూ ఆ అయ్యప్ప భక్తులే. మణికంఠుడు శివకేశవుల పుత్రుడు, కారణ జన్ముడు. ఆయనకు దీక్ష చేయడం అంటే కేవలం ఒక ఆచారం కాదు, అది మన ఆత్మను శుద్ధి చేసుకునే మార్గం. దీక్షలో ప్రతి నియమానికి ఒక ప్రత్యేకమైన అర్థం ఉంది. అయితే అయ్యప్ప దీక్ష తీసుకోవాలంటే ఆ నియమాలను పూర్తిగా తెలుసుకోవడం, వాటిని గౌరవించడం, పాటించడం అవసరం. ఎందుకంటే నియమాలు పాటించకపోతే ఆ మణికంఠుడి అనుగ్రహం పొందడం కష్టమే. మొదటిది మాల ధరించడం. అయ్యప్ప దీక్ష ప్రారంభించడానికి ముందు గురుస్వామి లేదా అర్చక స్వామి ద్వారా మాల ధరించాలి. దీక్ష ప్రారంభానికి ముందు రోజు మద్యం, మాంసం తినరాదు. మాల తీయరాదు. దీక్ష కాలంలో మెడలో ఉన్న మాలను ఎట్టి పరిస్థితుల్లోనూ తీయరాదు. నల్లని దుస్తులు. అయ్యప్ప మాలదారులు నల్లని దుస్తులు ధరించాలి. ఇది శనిదేవుడికి ప్రీతికరమైన రంగు అని నమ్ముతారు. పాదరక్షలు లేకుండా తిరగడం. స్వాములు పాదరక్షలు లేకుండా తిరగాలి. ఇది భూమితో అనుసంధానం కలిగిస్తుంది. సాంఘిక సంబంధాలు. అన్ని పురుషులను స్వామి అని, మహిళలను మాత లేదా మాలిగాపురం అని సంబోధించాలి. పూజ నిత్యకృత్యాలు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం చన్నీటితో స్నానం చేసి అయ్యప్ప స్వామికి పూజ చేయాలి. పూజ సమయంలో స్వామియే saranamayyappa అనే మంత్రాన్ని జపించాలి. భోజనం మరియు ఉపవాసం. పగలు భిక్ష తీసుకోవడం, రాత్రి అల్పాహారం మాత్రమే తీసుకోవాలి. బయట తినుబండారాలు తినకూడదు. నిద్ర మరియు జీవనశైలి. స్వాములు నేలపై నిద్రించాలి. పరుపులు, దిండ్లు వాడకూడదు. బ్రహ్మచర్యం పాటించాలి. ఆధ్యాత్మిక జీవనం. రోజూ భజనల్లో పాల్గొనాలి. హింసాత్మక చర్యలకు దూరంగా ఉండాలి. శ్రద్ధ మరియు భక్తి. అన్ని పనుల్లో శ్రద్ధగా ఉండాలి. అశుభ కార్యాల్లో పాల్గొనకూడదు. బ్రహ్మచర్యం పాటించడం. దీక్ష సమయంలో బ్రహ్మచర్యం పాటించాలి. ఇది మనస్సు మరియు శరీరాన్ని నియంత్రణలో ఉంచుతుంది. సంబంధాలు మరియు పరిచయం. రజస్వల సమయంలో ఉన్న మహిళలను తాకకూడదు. ఇది మనసు మరియు శరీరాన్ని శుద్ధంగా ఉంచడానికి అవసరం. సమానత భావన. హోదా, వయస్సు, పేద, ధనిక తేడా లేకుండా అందరి అయ్యప్పలకు పాదాభివందనం చేయాలి. క్షవరం చేయరాదు. దీక్ష సమయంలో గడ్డం గీసుకోవడం, క్షవరం చేయించుకోవడం, గోళ్లు కత్తిరించుకోవడం చేయరాదు. వేరైన గదిలో ఉండడం. ఇంట్లోని వేరైన గదిలో ఉండాలి. నిత్యం స్వామి భజన కార్యక్రమాల్లో పాల్గొనాలి. మరణం జరిగినప్పుడు మాల విసర్జన. రక్త సంబంధీకులు, దగ్గరి బంధువులు మరణిస్తే మాలను విసర్జించాలి. తల్లిదండ్రుల్లో ఎవరు మరణించినా వారు కనీసం సంవత్సరం పాటు మాలను వేసుకోకూడదు. భార్య మరణించిన తర్వాత 6 నెలల వరకు అయ్యప్ప దీక్షకు దూరంగా ఉండాలి. శవం ఎదురైనప్పుడు చర్యలు. నడిచే దారిలో శవం ఎదురైతే సన్నిధికి రాగానే ఎలాంటి ఆహార పానీయాలు తీసుకోకుండా స్నానం చేసి శరణుఘోష చెప్పాలి. విపరీత చర్యలు. హింసాత్మక చర్యలకు దూరంగా ఉండాలి. అబద్ధమాడడం, దూషణ చేయరాదు. అధిక ప్రసంగాలకు దూరంగా ఉండాలి. స్వామి శరణు ఘోష. స్వామియే saranamayyappa అనే మూల మంత్రాన్ని ఎల్లవేళలా జపించాలి.
భిక్షా విధానం. ఎవరైనా భిక్షకు పిలిస్తే తిరస్కరించరాదు. స్వాములు తమ శక్తి మేరకు కనీసం ఒక్కసారైనా అయ్యప్పలకు భిక్ష పెట్టాలి. సాంఘిక సంబంధాలు. సాటి అయ్యప్పలకు పాదాభివందనం చేయడం శ్రేయస్కరం. అయితే దీక్ష లేని ఇతరులకు పాదాభివందనం చేయరాదు. ముద్రలు మరియు అలంకరణ. నుదుటిపై ఎల్లప్పుడూ విభూతి, చందనం, కుంకుమ ధరించాలి. మానసిక నియంత్రణ. కోపం, కామం, మోహం, లోభం వంటి భావాలను నియంత్రించాలి. ఈ నియమాలు పాటించడం ద్వారా మనసు మరియు శరీరాన్ని నియంత్రణలో ఉంచుకోవచ్చు. పూజా పుష్పాలు. అయ్యప్పకు పూజ చేసిన పుష్పాలను ఇతర వ్యర్థాలతో కలపకూడదు. వాటిని ప్రత్యేకంగా సేకరించాలి. భగవంతుని నామస్మరణ. అనుక్షణం భగవంతుని నామస్మరణలో ఉండాలి. ఇది ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుంది.